కర్నూలు జిల్లాలో తుంగభద్ర నదిపై నిర్మించిన సుంకేశుల ప్రాజెక్టు గేట్లు లీకేజీ కలకలం రేపుతుంది. మరమ్మతులు చేపట్టకపోవడంతో నిల్వ ఉన్న నీటి నిల్వలు రోజురోజుకు తగ్గిపోతున్నాయి. గత వైసీపీ ప్రభుత్వం ప్రాజెక్టు మరమ్మతులు పట్టించుకుపోగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం సైతం నిర్లక్ష్యం చేస్తుంది. దీంతో ప్రాజెక్టులోని నీటి నిల్వలు రోజు రోజుకు తగ్గిపోతున్నాయి. మొత్తం ముప్పై గేట్లలో పదిహేను గేట్ల నుంచి రోజుకు పద్నాలుగు వందల క్యూసెక్ల నీరు వృధాగా దిగువకు వెళ్లిపోతుంది. ప్రస్తుతం ప్రాజెక్ట్ పరిస్థితిపై మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్.
నారా చంద్రబాబు నాయుడు జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులు నియమించినప్పటికీ ఇన్ఛార్జి మంత్రులు ఆయా జిల్లాల సమస్యలపై దృష్టి సారించకపోవడంతో రాబోయే రోజుల్లో ఆయా జిల్లాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సాక్షాత్తు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు ఇన్ఛార్జి మంత్రిగా కొనసాగుతున్న కర్నూలు జిల్లాలో రాబోయే వేసవిలో నీటి ఎద్దడి తప్పదా అంటే తప్పదనే చెప్పవచ్చు. ప్రధానంగా కర్నూలు జిల్లాలో సుంకేశుల రిజర్వాయర్ గేట్ల దాదాపుగా మరమ్మతులు చేపట్టకపోవడంతో పదహైదు గేట్ల నుంచి లీకేజీ ద్వారా రోజుకు పద్నాలుగు వందల క్యూసెక్ల నీరు శ్రీశైలంకి చేరుకుంటుంది. గత వైసీపీ ప్రభుత్వంలో సుంకేశుల ఈ రిజర్వాయర్ మరమ్మతులకు నిధులు కేటాయించకపోవడంతో, గేట్ల మరమ్మతులు చేపట్టకపోవడంతోనే ప్రస్తుతం రిజర్వాయర్ లో one point one two six T M C నీటిని నిల్వ చేయగా రోజుకు పద్నాలుగు వందల క్యూసెక్ల చొప్పున గేట్ల లీకేజీల ద్వారా శ్రీశైలం ప్రాజెక్టుకు నీరు చేరుకుంటుంది. ఇదే ప్రవాహం ఒక నెల రోజుల పాటు కొనసాగితే మాత్రం ఫిబ్రవరి నెలాఖరికి నాటికి ఈ సుంకేశుల బ్యారేజ్ ఖాళీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీంతో ఇదే సుంకేశుల రిజర్వాయర్ ఖాళీ అయితే మాత్రం రాబోయే వేసవిలో ఇటు కర్నూలు నగరంతో పాటు కోడుమూరు నియోజకవర్గంలో పలు గ్రామాలలో నీటి ఎద్దడి మాత్రం తీవ్ర స్థాయిలో వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా కర్నూలు నగరంలో దాదాపు ఐదు లక్షల మంది ప్రజలకు ప్రజలు ఈ సుంకేశుల రిజర్వాయర్ నీటిపై ఆధారపడి రోజువారీగా తాగునీటి సరఫరా అందుతుంది. అయితే కర్నూలు నగరానికి ప్రధాన తాగునీటి అయినటువంటి ఈ సుంకేశుల రిజర్వాయర్ లో ప్రస్తుతం నిల్వ చేసిన నీటి నుంచి రోజుకు పద్నాలుగు వందల క్యూసెక్ల గేట్ల ద్వారా గేట్ల లీకేజీల ద్వారా పద్నాలుగు వందల క్యూసెక్ల నీరు తుంగభద్రా నది నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుకుంటుంది. ఇదే ప్రవాహం కొనసాగితే మాత్రం రిజర్వాయర్ ఖాళీ అయితే ఇటు కర్నూలుతో పాటు కోడుమూరు నియోజకవర్గంలో పలు తాగునీటి పథకాలకు నీటి నీరు అందుబాటులో లేక రాబోయే రోజుల్లో నీటి ఎద్దడి తీవ్రంగా మారే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడుస్తున్నా ప్రస్తుతం ప్రాజెక్టుల మరమ్మతులకు నిధులు కేటాయించకపోవడంతో ఈ గేట్ల సుంకేశుల బ్యారేజీ గేట్ల మరమ్మతులు చేపట్టలేకపోయారన్న విమర్శలు అయితే ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం జిల్లా ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామానాయుడు చొరవ తీసుకొని సుంకేశుల ప్రాజెక్టు వద్ద పదహైదు గేట్ల మరమ్మతులకు అవసరమైనటువంటి నిధులు కేటాయించి రాబోయే రోజుల్లో ఈ ప్రాజెక్టులో నీటిని నిల్వ చేసి ఇటు కర్నూలు నగరంతో పాటు ఇటు కోడుమూరు నియోజకవర్గంలోని పలు గ్రామాలకు నీటిని రాబోయే రోజుల్లో తాగునీటిని అందించే అవకా దిశగా చొరవ చూపాలని పలువురు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, Swatantra news, సుంకేశుల, కర్నూలు జిల్లా.